Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వన్ not two డ్రైవర్ల నిరసన. తమకు ఆరు నెలలుగా జీతం రావడం లేదని, ఏడు వేల ఐదు వందల రూపాయల జీతంతో పన్నెండు గంటలు పని చేయించుకుంటూ బండ్లకు వచ్చే రిపేర్ కూడా డ్రైవర్ చేసుకున్న పరిస్థితిలో ఉన్నారని, రాబోయే రోజుల్లో తల్లి బిడ్డకి ఏదైనా ప్రమాదం జరగరాని జరిగితే ఆ సంస్థకు బాధ్యత ఎవరు వహిస్తారని, వారికి జీతాలు పెంచాలని, ప్రతి నెల జీతం ఇవ్వాలని నిరసన తెలిపారు. అనంతరం కలెక్టర్ కి మెమోరాండం ఇచ్చారు. పై కార్యక్రమంలో ఏవి నాగేశ్వరరావు, గౌరవ అధ్యక్షుడు ఎం బసవరాజు, అధ్యక్షుడు ఎస్ దేవి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది గంటల పని విధానాన్ని ఎనిమిది గంటల పని విధానాన్ని ఎనిమిది గంటల పని విధానాన్ని వన్ నాట్ టూ ఉద్యోగుల సమస్యలు, వన్ నాట్ టూ ఉద్యోగుల సమస్యలు, వన్ నాట్ టూ ఉద్యోగుల సమస్యలు.
అందరికీ నమస్కారం. మేము వన్ నాట్ టూ డిపార్ట్మెంట్లో గత నాలుగేళ్లుగా చేస్తూ ఉన్నాము. ఆ, ఆ, మాకు సాలీ సాలిన జీతాలతోటి ఏడు వేల డెబ్బై రూపాయలు మాకు గవర్నమెంట్ చెల్లిస్తూ ఉంది. నాలుగు నెలల జీతాలు పడట్లేదు సరంగా. మా కుటుంబ భారం కూడా చాలా కష్టంగా మారిపోయింది మాకు. అది కాకుండా అంటే వేరే డ్యూటీలు మాకు వేస్తూ ఉన్నారు. వన్ నాట్ ఫోర్ డ్యూటీ కూడా మాకే వేస్తూ ఉన్నారు. అందువల్ల దీని మీద అంటే కలెక్టర్ గారికి మేము అర్జీ చేయడానికి వచ్చాము ఇవాళ సిఐటి తరఫున. మాకు ఈ పరిష్కార సమస్య పరిష్కారం చెప్తామని చెప్పి కోరుతా ఉన్నాం.
మీరు కలెక్టర్ గారిని కలిసారా?
కలిసాం సార్.
కలెక్టర్ గారు ఏమన్నారు దానికి?
చేస్తామని చెప్పారు.
ఆ.
గ్రీన్ ఫీల్డ్ అర్జీ ఇచ్చి కూడా- ఆ, సోమవారం రోజు అర్జీ కూడా ఇచ్చాము.
ఆ.
చేస్తామని చెప్పారు.
ఈరోజు ఈరోజు కలిసారా?
ఇవాళ కలవలేదు సార్.
ఈరోజు కల సోమవారం గ్రీవెన్స్లో కలిసారు. ఇప్పుడు సోమవారం కలిసి నాకు ఏమన్నా స్పందన ఇచ్చారు కలెక్టర్ గారు?
ఏం లేదు సార్.
ఇచ్చే ఆలోచన ఏమన్నా ఉందా కలెక్టర్ గారికి?
అది ఇంకా తెలియలేదు మాకు.
ఉమ్. సో దానికని మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నారు, ఓకేనా?
దాని
వన్ నాట్ టూ తల్లి బిడ్డ వాహనంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల సమస్య పరిష్కారం చేయాలని ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి తల్లి బిడ్డ ఉద్యోగులకి నాలుగు నెలల